ముద్రగడ కుమార్తె మొన్న మొట్టమొదట తండ్రి మీద తిరుగుబాటు ప్రకటించడం, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కలవబోవడం, పవన్ కళ్యాణ్ ఆమెని మీ నాన్నతో మాట్లాడాక నేను చూస్తానంటాం, ఆ తర్వాతన నువ్వు చేర్చుకున్న అభ్యంతరం లేదు, నా శుభాశుభ కార్యకలాపాలకి పంపించొద్దు అని చెప్పటం, ఆ తర్వాతన పవన్ని ఓడించి తీరతానని చెప్పడం, దీని మీద మళ్ళీ ముద్రగడ కుమార్తె మాట్లాడారు. ఒకసారి ఆమె ఏమన్నారు విందాం.
అందరికీ నమస్కారం. నేను మీ క్రాంతి బార్లపూడి. నిన్న మా నాన్నగారు ప్రెస్ మీట్ చూసి చాలా బాధేసింది. ఇంత రాజకీయ అనుభవం ఉన్న మీకు జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఒక తోలుబొమ్మలా మారడం చాలా బాధాకరం. మీ స్క్రిప్టుకు జగన్ గారి స్క్రిప్ట్ సేమ్ టు సేమ్ ఒకేలా ఉన్నాయి. ఒక బ్లేడ్ బ్యాచ్ ని, గంజాయి బ్యాచ్ ని నడిపి ఒక జోకర్ చెప్పు చేతిలో నా అన్నదమ్ములు ఆడుతుంటే బాధేస్తుంది. ఆ చెడు స్నేహాలు మానుకోండి. పైగా అవినీతి అక్రమాలు చేస్తూ రౌడీ రాజకీయాలు చేస్తున్న ఆ జోకర్ని ఏమీ ఆలోచించకుండా ఎలా పొగుడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఆ జోకర్ గిరి ద్వారా నాన్నగారిపై ఒత్తిడి తెచ్చి